Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న విద్యార్థుల కోసం అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో ఉన్న విద్యార్థులకైతే మనకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో మనకి ఉచిత శిక్షణ ఏదైతే ఉందో, సో అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్నం భోజనం ఏదైతే ఉందో, మిడ్ డే మీల్స్ ఉంటాయి కదా, సో దాంట్లో కూడా మనకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో అయితే ఇప్పుడు దీనిపైన ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకి పిల్లలకి పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో మనకు ఏపీ ప్రభుత్వం అయితే రీసెంట్గా మనకు విజయవాడలో ఏదైతే తాజ్ హోటల్ ఉందో అందుట్లో ఉన్న చెఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో స్పెషల్ ట్రైనింగ్ అయితే ఇప్పించడం జరిగిందండి. సో మనకి ఫుడ్ ఎవరైతే సప్లై చేస్తూ ఉంటారో మనకి ప్రభుత్వ పాఠశాలలో, సో వాళ్ళకైతే స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ట్రైనింగ్ ఇవ్వడం వలన ఏంటంటే వాళ్ళు ఫుడ్ అనేది ఇంకా మంచిగా ప్రిపేర్ చేసి పౌష్టికాహారం పిల్లలకి అందించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ గోరుముద్ద కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క విద్యార్థులు అయితే యూటిలైజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇదేంటంటే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీనివల్ల పిల్లలు 100% ఎవరైతే ఉంటారో మనకి ప్రైమరీ స్కూల్ పిల్లలు అయితే ఆల్మోస్ట్ మధ్యాహ్నం భోజనం అయితే స్కూల్లోనే చేస్తారు. సో ఈ స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా పౌష్టికాహారం తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకున్నారు. సో ఇది ఒకంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అలాగే hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ మనకి ప్రైమరీ స్కూల్ అనే కాకుండా అప్పర్ ప్రైమరీ ఏదైతే ఉంటుందో, సో అందుట్లో కూడా మనకి only 70 to 80% of the people మాత్రమే మనకి మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నారు. అండ్ రిమైనింగ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాక్సెస్ తెచ్చుకోవడం కానీ మనం ఇంటి నుంచి తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. సో ఇలా కాకుండా ఉండాలనేసి కంప్లీట్గా మనకి 100% అంతా మనకి మిడ్ డే మీల్స్ స్కూల్లో చేసేయాలి అనే ఉద్దేశంతో మాత్రం ఈ పౌష్టికాహారం పెట్టడం అయితే జరిగింది. సో this is information అండి. అండ్ అలాగే త్వరలో స్కూల్స్ కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి కాబట్టి ఈ డెసిషన్ తీసుకోవడం ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి విద్యార్థులకైతే. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? Please do like and subscribe. Bye.